ధవళేశ్వరం ఎన్‌ఎంఇ లూధరన్ చర్చ్ పరిరక్షణ కమిటీ సభ్యులపై పెట్టిన బైండోవర్ కేసులు ఎత్తివేయడంతో పాటు నిధుల దుర్వినియోగం చేసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఒకటవ తేదీ గురువారం నుంచి చర్చ్ ఎదురుగా రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నట్టు పరిరక్షణ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఎం ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, ఏఈఎల్సీ మోడరేటర్ పరదేశి బాబు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగానే తమ లూథరన్ సంఘంలో నిధులు దుర్వినియోగం కావడానికి అవకాశం కల్పించిందని ఆరోపించారు. తూర్పుగోదావరి జిల్లా సీనడ్ బిషప్ ఇచ్చిన ఉత్తర్వులను పట్టించుకోకుండా తహసీల్దార్, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాస్టర్ సరేల అనిల్ కిరణ్, జక్కల ప్రవీణ్ చర్చ్ నిధులను, సభ్యులు ఇస్తున్న కానుకను దారి మళ్లిస్తున్నారని అన్నారు. వారు చెప్పిన లెక్కల ప్రకారం చర్చ్కు నెలకు మూడు లక్షల యాభై వేలు ఆదాయం వస్తుందని, దానిలో లక్ష యాభై వేలు ఖర్చులకు పోగా మిగిలిన రెండు లక్షల చొప్పున ఇప్పటి వరకు అనిల్ కిరణ్, జక్కల ప్రవీణ్లు సుమారు ఎనభై నాలుగు లక్షల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నట్టుగా లెక్క తేలిందన్నారు. సీనడ్ ఇచ్చిన ఉత్తర్వుల కాపీలతో పాటు అన్ని వివరాలను జిల్లా కలెక్టర్కు స్పందనలో ఫిర్యాదు చేశామని, కలెక్టర్ ఆదేశాల మేరకు దానిపై మైనార్టీ వెల్ఫేర్ అధికారులు విచారణ జరుపుతున్నారని తెలిపారు. దీనిపై తాము కోర్టుని ఆశ్రయించామని, ఏఈఎల్సీ రాజ్యాంగం ప్రకారం మోడరేటర్ ఇచ్చిన ఉత్తర్వులు చెల్లవని, తమకు ఉన్న రాజ్యాంగం ప్రకారం అడ్హక్ కమిటీ ట్రెజరర్ నిధులు డ్రా చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. పోలీసులు, రెవెన్యూ అధికారులు ఇరు వర్గాలను శాంతింపజేయాల్సి ఉండగా చర్చ్ పరిరక్షణ కమిటీ సభ్యులపై అక్రమ కేసులు పెట్టి బైండోవర్ చేస్తున్నారని, పాస్టర్ జి కిరణ్ బాబుని విధులు నిర్వర్తించకుండా అడ్డుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వారు చేసిన అక్రమాలు నిరూపిస్తే రాజీనామా చేసి వెళ్లిపోతానని ట్రెజరర్గా చెలామణి అవుతున్న ప్రవీణ్ సవాల్ చేశారని, మరి జరిగిన నిధుల దుర్వినియోగంపై ఆయన ఏం సమాధానం చెబుతారని నిలదీశారు. నిరూపిస్తే పది రెట్లు ఇస్తామని ప్రవీణ్ చెబుతున్నారని, దుర్వినియోగం చేసిన సొమ్ము తిరిగి చెల్లించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా సీనడ్ బిషప్ జిల్లా కలెక్టర్ వద్దకు వచ్చి పాస్టర్గా కిరణ్ బాబును నియమిస్తూ తానే ఉత్తర్వులు ఇచ్చినట్టుగా తెలియజేయాలని కోరారు. నిధులు దుర్వినియోగం చేసిన వారిపై చర్యలు తీసుకుని తిరిగి చెల్లించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని చాలా లూథరన్ సంఘాల్లో పరదేశి బాబు బాధితులు ఉన్నారని, వారంతా తమకు సంఘీభావం తెలపాలని కోరారు. సమావేశంలో సభ్యులు దేవా ఏసావు, తొర్లపాటి విజయవర్ధన్, రవీంద్ర, నేతల డాన్ సైమన్, రవీంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చెల్లుబాటు కాదు అనేది స్పష్టంగా మేము చెప్తూ వస్తున్నాం. ఆ ఉత్తర్వులను కూడా మీకు జతపరిచి మేము ఇచ్చాం.
ఏఎల్సి కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక సంఘానికి ఒక హెడ్ కమిటీ ఉన్నప్పుడు కోశాధికారి అనేవాళ్ళు ఉండరు. అలా ఉండటానికి అవకాశం లేదు. ఉంటే గనక ఏఈఎల్సి ట్రెజరర్ గారు మాత్రమే ఆయా సంఘాలకు ట్రెజరర్గా ఉండాలి అనే విషయాన్ని మేము చెప్తూ వస్తున్నాం. కానీ మీకు ఇచ్చిన ఆధారం ఏంటంటే, బ్యాంక్ నుంచి నిధులు డ్రా చేయడానికి ఒక పాస్టర్కి, ప్రవీణ్ ట్రెజరర్కి మోడరేటరు ఏఎల్సి నుంచి ఒక ఉత్తర్వులు ఇచ్చాడు. ఈ ఉత్తర్వులే మా సంఘంలో నిధులు దుర్వినియోగం అవటానికి ప్రధానమైన కారణం. కాబట్టి ఎటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కులు లేని ఒక చెల్లుబాటు కాని ఉత్తర్వులను తీసుకుని వచ్చి మా యొక్క సంఘంలో నిధులు దుర్వినియోగం చేస్తూ ఈరోజు అలాగ ఆరోపిస్తున్న వారందరినీ కూడా సంఘ సభ్యులు కాదని అదే పత్రికా ముఖంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము నిజంగా కనుక సంఘ సభ్యులు కాకపోతే మేము మీ మీ ముందు ఇంత ధైర్యంగా మేము మాట్లాడలేము. మేము మా మీద పోలీసు వారు, ఎంఆర్ఓ వారు బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టరు. బయట వాళ్ళ మీద ఎందుకు పెడతారండి? ఎంఆర్ఓ గారు, సిఐ గారికి వాళ్ళకేం పని? మేము సంఘ సభ్యులం కాబట్టి లోపల గలాటా జరుగుతుంది కాబట్టి మా మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. మేము సంఘ సభ్యులం కాబట్టి ఎస్ఓపి నెంబర్ సెవెన్ మేము ఫైల్ చేశాము. సినడ్ వారికి అధికారాలు ఉన్నాయని, సినడ్ ఉత్తర్వులు చెల్లుబాటు అవుతాయని. కాబట్టి ఆ ఎస్ఓపి అయ్యేంత వరకు కూడా మీరు ఇరుపక్షాల వారిని మీరు ఆప్ చేయండి అని మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, అప్పారావు గారిని. మేము ఆ ఎవిడెన్సెస్ ఇచ్చాం, హైకోర్టు ఆ ఉత్తర్వులు ఇచ్చాం, ఎస్ఓపి నెంబర్ సెవెన్ ఇచ్చాం, S O P number two by twenty two ఇచ్చాం. అయినా కూడా ఆయన స్పందించలేదు. ఆయన ఏకపక్షంగా అనిల్ కిరణ్, ప్రవీణ్ వైపు పనిచేస్తూ నూతనముగా నియమించిన సినడ్ వారు నూతనంగా నియమించిన జి కిరణ్ బాబుని బయట కూర్చోబెడుతూ ఉన్నారు, లేకపోతే పోలీసు స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన పనిని జస్ట్ ఇప్పుడే మీ ముందు వచ్చే ముందు జిల్లా కలెక్టర్ వారిని కూడా కలిసాము. కలెక్టర్ వారు కూడా సదరు ఎంఆర్ఓ గారు, అప్పారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము తెలియపరిచాం మళ్ళీ అనేక విషయాలు. కాబట్టి మేము రేపటి నుంచి రిలే ఆమరణ దీక్షకు మేము వెళ్ళాలని ఒక నిర్ణయం చేసుకున్నాము. మా మీద ఉన్న బైండ్ ఓవర్లు ఎత్తివేయాలని, నిధులు దుర్వినియోగము నిరూపిస్తే నేను ఏఎల్సి పదవికి రాజీనామా చేస్తాను అన్న జె ప్రవీణ్ ని మేము డిమాండ్ చేస్తున్నాం.